Welcome to GEM Amaravati. IbramMart ద్వారా సామర్థ్యం పొందినది. స్టోర్కి వెళ్లి సందర్శించండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతిలో వెయ్యి యాభై రెండు పాయింట్ అరవై ఏడు కోట్లు ప్రభుత్వ కార్యాలయాల జోన్ అభివృద్ధికి మంజూరు చేసింది. గ్రీన్ పార్క్ హోటల్స్ చేత అమరావతిలో నూట నలభై ఐదు కోట్ల విలువైన ఫోర్ స్టార్ హోటల్ నిర్మాణానికి ఆమోదం తెలిపింది. ఏపీ సీఆర్డీఏ గగనచుంబి సెక్రటేరియట్ టవర్లు జీ ప్లస్ ముప్పై తొమ్మిది నుండి జీ ప్లస్ నలభై తొమ్మిది అంతస్తుల నిర్మాణానికి ఎల్ఓఎస్ జారీ చేసింది. అమరావతిలోని డీప్ టెక్ పరిశోధనా పార్కుకు గ్లోబల్ విశ్వవిద్యాలయాల మద్దతు. పర్డ్యూ విశ్వవిద్యాలయం అమెరికా, టోక్యో విశ్వవిద్యాలయం జపాన్, ఆస్ట్రేలియన్ విశ్వవిద్యాలయాలతో చర్చలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ అమరావతికి మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్ల విలువైన టెండర్లకు ఆమోదం తెలిపింది. జీఏడీ టవర్కు ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ నలభై ఏడు కోట్లు, హెచ్ఓడీ కార్యాలయాలకు పద్నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ పదకొండు కోట్లు, ఇతర పరిపాలనా భవనాలకు పదమూడు వందల మూడు పాయింట్ ఎనభై ఐదు కోట్లు.